ఉందా? ఈ నెలలో ఒక కంతు 7,000 వేస్తారు, రెండవ కంతు 7,000 వేస్తారు, మూడో కంతు 6,000, సంవత్సరం లోపల 20,000 ఇచ్చిన మాట ప్రకారం.
సెల్లుకు ఏం ఫ్లాష్ రాదన్నాడు. క్లారిటీ తీయబ్బా, నువ్వు రెడీ.
అన్న వెనక కరెంట్ ఉందన్న.
Thank you. వస్తామమ్మా మరి.
Okay sir.
నన్ను చూసి చెప్తాడు, ఏదో ప్రైవేట్ జర్నలిస్ట్ ఎక్కడ చెప్తాడు.
Right sir.
ఇన్ని చేసే ప్రభుత్వం మీకు ఉండాలి. ఆ రోజు చేసే పరిస్థితిలో ఉండి నీళ్లు లేకుండా టెంకాయ కొట్టాడంటే ఎంత మోసం, ఎంత బూటకం అర్థం చేసుకోండి. సారాదానిలో ఎలక్షన్ ప్రచారానికి వచ్చారనుకుంటున్నారు, కానీ ఎలక్షన్ ప్రచారం లేదు. సంవత్సరం క్రితం అయిపోయింది, 12 నెలల క్రితం. ఆ రోజు గెలిచాం, గవర్నమెంట్ వచ్చింది. ఈరోజు మళ్ళీ మీ ఇద్దరు ఎందుకు వచ్చామంటే మీకు అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, ఇంకా మీకు ఏమైనా కావాలని అడగడానికి వచ్చాం. మీకు ఎవరికి కూడా వచ్చే మేము ఆపాలనే దురుద్దేశం మాకు లేదు. ఇప్పుడు చాలా మందిని అడిగాం, పెన్షన్ డబ్బులు వస్తున్నాయి అని చెప్పారు. 4,000, 6,000, 10,000, 15,000 వస్తున్నాయి. మీ ఊర్లో కూడా 15,000 పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఈ ఊర్లో ఉన్నారు. 15,000 తీసుకుంటే ఇప్పటివరకు 1,90,000 వచ్చినాయి. 10,000 తీసుకుంటే ఇప్పటివరకు 1,30,000 వచ్చినాయి. 4,000 తీసుకున్న వాళ్ళకి ఇప్పటివరకు 55,000 వచ్చినాయి. 6,000 తీసుకున్న వాళ్ళకి 78,000 వచ్చినాయి. ఇంత మొత్తంలో ఇప్పుడు కూడా పెన్షన్లు ఇవ్వాల. మేము చెప్పినప్పటి నుంచి ఇస్తా ఉన్నాం, అలాగే ఇచ్చాం. గ్యాస్కి డబ్బులు ఇస్తా ఉన్నాం, అందరికీ ఒక సిలిండర్ వచ్చింది, రెండో సిలిండర్ డబ్బులు వచ్చినాయి. చాలామంది మాకు రాలేదంటున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, మీకు ఇవ్వకూడదు అనే ఆలోచన మాకు లేదు. బ్యాంక్ అకౌంట్లో తేడా ఉందా, ఎందుకుందో కరెక్ట్ చేసుకోండి. వెల్ఫేర్ అసిస్టెంట్ చెప్పాం, తహసీల్దార్ చెప్పాం, మీ అందరూ డబ్బులు ఇద్దాం అనుకుంటున్నాం. మీ ఊర్లో పొలం పోతే కూలి ఎంత ఈరోజు? 500. మేము గ్యాస్ డబ్బులు 2,700 ఇస్తున్నాం. దాదాపుగా 5, 5, 5.5, 6 రోజులు కూలి ఎందుకు పోగొట్టుకోవాలమ్మా, తీసుకోమని చెప్తున్నాం. ఎగ్గొట్టాలనే ఆలోచన లేదు. రాని వాళ్ళు ధైర్యంగా సచివాలయం పోయి అడగండి. ఈరోజు పిల్లల డబ్బులు, తల్లికి వందనం ఇద్దరికి 26,000, ముగ్గురికి 39,000, నలుగురికి 52,000, ఐదుగురికి 65,000. మన ఊరిలో నలుగురికి కూడా వచ్చినాయి అంటున్నారు. ఇంతకుముందు ఇంత రాలేదు కదా. మేము ఇంకా ఎవరికైనా రాకపోతే సచివాలయం గ్రీవెన్స్ పెడితే డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఒక ఆమె ఉంది, ఒక అబ్బాయికి వచ్చి రెండు అబ్బాయికి రాలేదండి, అవి కూడా ఇప్పిస్తామని చెప్తున్నాం. ఇంతేకాకుండా పొలం ఉన్నటువంటి వాళ్ళకి అన్నదాత సుఖీభవ 20,000 ఇస్తున్నాం. ఈ నెలలో తొలి విడత 7,000 అయిపోతున్నాం. మీరందరూ కూడా సచివాలయంలో పేర్లు చేయించుకున్నారు కదా, ఎవరికన్నా రాకపోతే వాళ్ళకు కూడా చెప్తాం. తహసీల్దార్ గారు ఇక్కడ ఉన్నట్టుంది, అది కలెక్టర్ గారి ద్వారా మీకు ఆర్డర్స్ ఇప్పిస్తాం. వీళ్ళకి పొలం పొరపాటున లేని వాళ్ళకి బయట వాళ్ళ పొలాలు చూపించారు. పోయిన ప్రభుత్వంలో లేని వాళ్ళకి అది చూపించి సంక్షేమం ఎగ్గొట్టాం. మనం అలా చేయదలుచుకోవాలా, నీకు పొలం లేదు, వీళ్ళకి ఇంతే ఉంది, ఆ డబ్బులు ఇమ్మని చెప్పి కూడా మనం చేయబోతున్నాం. మేము మీకు రాకూడదు అనుకోవట్లా, నాకు ఓటు వేసారా లేదా, అశోక్ రెడ్డికి వేయలేదా అని మేము అనుకోవట్లా. అర్హత ఉన్న వాళ్ళందరికీ అన్ని ఇద్దాం అనుకుంటున్నాం. అందుకోసం మీ దగ్గరికి వచ్చాం. ఇల్లు కట్టుకుంటారు. ఇందాక ఒక ఆమె చెప్పింది పెద్ద 2.5 లక్షలు ఇద్దరికి కోడలకి ఇస్తాం, నీకు ఇస్తాం, కలిపి కట్టుకోమని చెప్తున్నాం. మంచినీళ్ళు ఇస్తున్నాం. మననే పవన్ కళ్యాణ్ గారు వచ్చారు మార్కాపురంకి. మన ప్రాంతంలో ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చి మంచినీళ్ళు ఇవ్వడం కోసం 1,290 కోట్ల రూపాయలు ఇచ్చారు ఈ ప్రాంతానికి. ఏది గిద్దలూరు, ఎర్రగొండపాలెం, మార్కాపురం, కనిగిరికి. ఇవన్నీ కూడా పనులు చేస్తున్నాం. మళ్ళీ మిగతా ప్రాంతాలకు కూడా ఇవ్వబోతున్నారు. అదొక 1000 కోట్లు ఇవ్వబోతున్నారు. ఏది ఒంగోలు, కొండేపి, కనిగిరికి, కందుకూరికి, నూతలపాడికి. ఇవన్నీ ఇంతకుముందు ఉన్నాయి కానీ వాళ్ళు చేయలే. అభిమానం ఉంది. అదేవిధంగా నంద్యాల నుంచి మన రోడ్డును కూడా వెడల్పు చేయబోతున్నాం. 4 లైన్లు వెడల్పు చేయబోతున్నాం. బేస్తవారిపేట నుంచి ఒంగోలు కూడా 4 లైన్లు వెడల్పు చేయబోతున్నాం. ఇవన్నీ చేస్తే మనకు సౌకర్యాలు వస్తాయి. ఈరోజు గిద్దలూరు హాస్పిటల్ కూడా బాగు చేయించాం. కాన్పులు బయటకు పోయి 25,000 30,000 తగలబెట్టబాకండి. ఇక్కడే మనం కాన్పులు చేసే పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీ సౌకర్యం కోసం చేస్తున్నాం. పొరపాటుకి ఏమన్నా గుండెల్లో నొప్పి వస్తే మన గిద్దలూరు హాస్పిటల్ పోతే 40,000 రూపాయలు ఇంజక్షన్ ఇస్తారు. తెలియకుండా మనం పైకి వెళ్తున్నాం. ఆ మందు చేస్తే గుండె నొప్పి అయితే ఇక్కడే పోయి ఉపశమనం ఇస్తారు. ఇవన్నీ కూడా మన కోసం చేస్తున్నాం. ఈ రోజున మనం చాలా సంక్షేమం ఇస్తున్నాం. రేట్ల కోసం కూడా ఒక నలుగురు మంత్రులు కమిటీ వేశారు. ఆ కమిటీ ద్వారా పొగాకు, అదేవిధంగా ఉల్లి, అదేవిధంగా మిర్చి, మామిడి, ఇవన్నీ రేట్లు కరెక్ట్ చేస్తున్నాం, రైతు నష్టపోకుండా చేస్తున్నాం. ఇవన్నీ ఎవరి కోసం చేస్తున్నారు? రైతులు బాగుండాలి, ప్రజలు బాగుండాలని చేస్తున్నారు. ఈరోజు ఎడవల్లి నేనే వచ్చాను. మన బూట్లు తయారు చేసే ఫ్యాక్టరీకి లెదర్ ఫ్యాక్టరీ తయారు చేస్తున్నాం. బూట్లు ఆర్డర్ ఇవ్వబోతున్నాం. ఉద్యోగాలు ఇవ్వడానికి మనం చర్యలు తీసుకుంటున్నాం. ఇలాగా అన్ని రకాల సౌకర్యాలు మనం చేయబోతా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో తరిగిపోయిన పరిశ్రమలు తీసుకొస్తున్నారు. ఉద్యోగాలు ఇప్పటికే 8 లక్షల ఉద్యోగాలకు అవకాశాలు కల్పించారు. డిఎస్సి ద్వారా టీచర్లు ఉద్యోగాలు ఇస్తున్నారు. మా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ హాస్టల్ బాగు చేస్తున్నారు. చదువుకునే పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వం సకాలంలో చేస్తూ ఉన్నాయి. ఇన్ని చేస్తున్నటువంటి ప్రభుత్వం ఆలోచన ఏంటంటే మీరు సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరిక. మీరు సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి మన ముఖ్యమంత్రి గారి ఆలోచన. దయచేసి ఈ ప్రభుత్వం వరుసగా ఉండాలని కోరుకోవాలి. కారణం, మనం పనులు చేస్తున్నాం, తర్వాత నుంచి కూలగొడుతున్నారు. మళ్ళీ వస్తే ఈ రోజు కూడా మంచినీళ్ళ ప్రాజెక్ట్ ఎప్పుడో చేయాల్సింది. గత 5 ఏళ్ళు వాళ్ళు వచ్చారు చేలా. వెలుగొండ ప్రాజెక్ట్ చూశారు, వెలుగొండ ప్రాజెక్ట్ చూశారు. అదేనయ్యా నీళ్ళు లేకుండా టెంకాయ కొట్టాడు పోయాడు ఆయన. కానీ మన వాళ్ళు అంటారు మిగతా డబ్బులు ఎప్పుడు ఇస్తారు అడుగుతున్నారు. అంటే ఒప్పుకున్నాడు కదా, జగన్ తప్పుడు పనిచేసి ఒప్పుకున్నాడు కదా. ఎర్రగొండపాలెంలో ఒక ఆయన ఉన్నాడు ఎమ్మెల్యేగా, మొన్న ఒక వచ్చి మాట్లాడుతూ ఒక జడ్పీటీసీ ఎప్పుడు పూర్తి చేస్తారంటుంది. పూర్తి చేస్తే మీరు చప్పట్లు కొట్టి టెంకాయలు కొట్టి వచ్చారు కదా, మీ మోసం మోసం ఇదే సాక్ష్యం. నేను చెప్తున్నా, వెలుగొండ పూర్తి చేస్తాం మనమే. మీరు ఒంగోలు రావాలంటే చాలా దూరం అవుతుంది. మీకు మార్కాపురంలో కలెక్టర్ ఆఫీస్ పెడతాం. అవి పెట్టి అశోక్ రెడ్డి మళ్ళీ ఓట్లకు వస్తాం. అవి చేసే అశోక్ రెడ్డి ఓట్లకు వస్తాడు. అర్థమవుతుందా? ఇది మా చిత్తశుద్ధి. ఒంగోలు కలెక్టర్ దాకా పోకుండా మార్కాపురంలో కలెక్టర్ ఆఫీసు మార్కాపురం జిల్లా పెడుతున్నాం. వెలుగొండ పూర్తి చేసి నీళ్లు ఇస్తాం. ఈ రెండు చేస్తే మళ్ళీ అశోక్ రెడ్డి మీ దగ్గర ఓట్లకు వస్తాడు. ఇంత ధైర్యంగా నేను చేస్తాను. ఇన్ని చేసే ప్రభుత్వం మీకు ఉండాలి. ఆ రోజు చేసే పరిస్థితిలో ఉండి నీళ్లు లేకుండా టెంకాయ కొట్టాడంటే ఎంత మోసం, ఎంత బూటకం అర్థం చేసుకోండి. సారాదానిలో 13,000 కోట్లు, దాదాపుగా 13,500 కోట్ల రూపాయలు దీనిలో అప్పులు చేశారు, మోసం చేశారు, దోపిడీ చేశారు. ముఖ్యమంత్రి తండ్రి ఉంటే 1,00,000 కోట్లు తిన్నాడు, ఈయన ఎన్ని లక్షల కోట్లు తిన్నా ఇంకా అంతగాల తవ్వే కొంది బయటకు వస్తా ఉన్నాయి. మనం కక్ష సాధించట్లా.
కేసులకి కంప్లైంట్లు వస్తే వెరిఫై చేసి చేస్తున్నాం. తప్పు చేసిన వాళ్ళు శిక్షించబడుతున్నారు. మోసం చేసిన వాళ్ళకి మళ్ళా కూడా తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. ఇలా చెప్పాడు. ఎప్పుడో సంవత్సరం నాడు జగన్ రెడ్డి గెలుస్తా అని చెప్పి అప్పులు పెట్టి ఒక ఆయన బెట్టింగ్ పెట్టాడు. పెట్టుకోమన్నాడు, మనం గెలుస్తున్నామని. 30 ఏళ్ళు గవర్నమెంట్ అన్నాడు. గవర్నమెంట్ రాలా, అప్పులు పాలయ్యాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. సంవత్సరం తర్వాత దాన్ని పరామర్శకుని వెళ్ళాడు. ఆ రోజు ముగ్గురు చచ్చిపోయారు. నీ కారు కింద పడి చచ్చిపోయాడు ఒక ఆయన. కారు ముందుకు పోయింది, వెనకపోతే మీకు తెలిసిందా ఎందుకు వెనకపోయిందని? వెనకపోతే కారు కింద పడితే లాగి పక్కన పడేయమన్నాడు. అంబులెన్స్ అంతా పోతే దారికి పోతే ఇంకోళ్ళు చచ్చిపోయారు. తొక్కిస్తున్నట్టు ముగ్గురు చచ్చిపోయారు. మళ్ళీ ఈ ముగ్గురు కూడా ఒక సంవత్సరం తర్వాత యాత్ర వస్తాడు బొగ్గలు తాగటానికి. అంతే కదా, ఎవరు చచ్చిపోతారా పోదామని చూస్తున్నారు, అంతేగాని ఒకళ్ళు బాగుండాలని కోరుకోవట్లే. మన అట్లా నేను ఇప్పుడే చెప్పాను, గుండె నొప్పి అయితే ముందు హాస్పిటల్కి పోయి 40 ఇంజక్షన్ చేసుకోమని మేము కాపాడుకోమని చెప్తున్నాం. అంతటి మోసగాళ్ళు మనకొద్దు. పనిచేసేటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి గవర్నమెంట్ మీరు ఆశీర్వదించండి. తప్పనిసరిగా ఈ ప్రభుత్వం కంటిన్యూస్గా ఉండాల్సిన అవసరం ఉంది. మీ సహకారం కావాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.